నేను రాజకీయాల కొత్త కాదు, చాలామంది పెద్దలు మాట్లాడినంత మాట్లాడి నలుగురు ముఖ్యమంత్రులతో కొట్లాడిన చరిత్ర ఇప్పటికీ మీ యూట్యూబ్లలో కొట్టంగానే వస్తుంది. ఈటల రాజేందర్ అంటే ఎవడో పెద్ద పెద్ద ముఖ్యమంత్రులు అన్నాడు, ఇంకా టాల్ పర్సనాలిటీస్ వాళ్ళు. రాజశేఖర్తో పెట్టుకుంటే అడ్రస్ ఉండాలని చెప్పేది, కానీ రాజశేఖర్తో కొట్లాడి పెట్టుకుంటాను. నీ తలకాయ ఎక్కడ పెట్టుకుంటావు రాజేంద్ర అని నాడు నిప్పులు చెరిగిన నా మాటలు బయటికి రాకపోవచ్చు, ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలు బయటికి రావచ్చు, మేము మాట్లాడిన మాటలు బయటికి రాకపోవచ్చు. కానీ ఆనాడు ఆయన నన్ను అన్న మాట బయటకు వచ్చిన తర్వాత గిన్నె అంటావా అంటే నన్ను గట్లంటావా అన్న నేను, నన్ను గట్లంటావా అని గిట్లనే అంటాను అని చెప్పాడు. కిరణ్ కుమార్ రెడ్డి గారు మా పార్టీలో ఉన్నాడు ఇప్పుడు. ఏ ఒక్క రూపాయి అలా అన్నాడు, నీ అబ్బాయి జాగిరి అనుకుంటావా, నీ అబ్బాయి జాగిరి అనుకుంటావా అన్న నేను. మా నవ్వుతాం అప్పుడు ఇప్పుడు కలుసుకున్నప్పుడు నవ్వుకుంటాం మేము. Just as a servant of state mister ముఖ్యమంత్రి, you are not the owner of the state అని చెప్పి చెప్పాను నేను. అట్లా నన్ను వాడుకొని నేను ఒక నిన్న మొన్న ఒక ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు, ఫైటర్ కావాలి. ఏ ఫైటర్ కావాలి? స్ట్రీట్ ఫైటర్ కావన్నా, స్ట్రీట్ ఫైటర్ కావన్నా, ఏ ఫైటర్ కావాలి? అరే సందర్భం వచ్చినప్పుడు కుంభస్థలం మీద కొట్టే దమ్మున్నోడు కావాలి, గుర్తుపెట్టుకో. కుంభస్థలం మీద కొట్టే దమ్మున్నోడు కావాలి. వట్టిగా గీకి చిన్నకి గల్లీలాగి గా స్టేట్మెంట్ పై వాడు ఫైటరా? ఫైటర్ నీ రాజ్యం, నీ అహంకారం, నీ చేతిలో అధికారం ఉన్నాడు, నువ్వెంత రానోడు గొప్పోడు తప్ప వాడు ఫైటర్ తప్ప వీడు ఫైటర్ కాదు. అందుకని ఇట్లా రకరకాలు ఉంటాయి. మాలాంటి వాళ్ళం ఊరికే మాట్లాడం మేము, మాలాంటి వాళ్ళం ఊరికే మాట్లాడం. సందర్భం మాత్రం మాత్రం జేజమ్మతో కొట్లాడే సత్తా ఉన్న వాళ్ళం మేము. ఇవాళ ఈ ముఖ్యమంత్రి కూడా కొట్లాడేది ఉన్నాయి. మేము ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే నీ సంగతి ఏంది బిడ్డ అని చెప్పి కొట్లాడేటువంటి బాధ్యత నాకే ఉన్నట్టుగా నేను భావిస్తున్నా. డెఫినెట్గా పని పనిచేస్తాను.